అనతి కాలంలోనే కావలి ఉదయగిరి ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకొని జనం జనం ప్రభంజనం అంటూ విజయ దుందుబి మోగించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్, జలదంకి మండలం చిత్తాబత్తిన విజయలక్ష్మి, ఎంపీటీసీ, బీకే అగ్రహారం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు.
నాయకుడిగా కాదు సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా, ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు.
త్యాగాలకు.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు మండల కన్వీనర్ పులగంటి మధుమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం సచివాలయ సిబ్బందితో కలిసి టీడీపీ, బీజేపీ మరియు జనసేన మరియు అభిమానులు ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ పులిగుంట మధుమోహన్ రెడ్డి మాట్లాడుతూ సుమారు 6,600 మందికి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని, మన మండలంలో 4,79,00,000 రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. దుత్తలూరు మండలంలో లబ్ధిదారులు ఇళ్లకు వెళ్లి పెన్షన్ నగదు 7,000 రూపాయలు అధికారులతో కలిసి పంపిణీ చేసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి లబ్ధిదారులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో దుత్తలూరు మండల కన్వీనర్ పేలపూడి వెంకటరత్నం, మాజీ మండల కన్వీనర్ ఉండల గురవారెడ్డి, మాజీ మండల అధ్యక్షులు శ్రీకుర్తి రవీంద్రబాబు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు చిదర్ల మల్లికార్జున, నరవాడ మాజీ సర్పంచ్ మల్లంపాటి గురవయ్య నాయుడు, ఎస్సీసెల్ అధ్యక్షులు యనమల చిన్నసింగవరపు వెంకటేశ్వర్లు, చెల్లా ప్రసాద్, మిగతా టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
3 లక్షలు అంటే లెస్ దాన్ 1 కిలోమీటర్ ఉంటుందా మొత్తం కదా రోడ్డు?
వెనక్కి పోయి కొట్టాలి అందరూ.
ఏంటి శాలువాలు ఆపరా ఇంక మీరు?
అనతి కాలంలోనే కావలి ఉదయగిరి ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకొని జనం జనం ప్రభంజనం అంటూ విజయ దుందుబి మోగించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్, జలదంకి మండలం చిత్తాబత్తిన విజయలక్ష్మి, ఎంపీటీసీ బీకే అగ్రహారం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు.